Hi, one more mini vlog. ఇక్కడ వాతావరణం చాలా ఉమ్మదంగా ఉందండి. ఏంటో పొద్దున్న రాత్రిపూట వర్షం పడుతుంది, పొద్దున్న పూట ఏమో ఎండ బాగా కాస్తుంది, వర్షం పడుతుంది, మళ్ళీ ఎండ వస్తుంది. ఏం అర్థం కావట్లేదు, ఏం వాతావరణమో ఏమో. ఎలాగైనా మన సైడ్ అయితే ఏ కాలానికి ఆ కాలం ఉండిద్ది. ఇక్కడ వేడికి తట్టుకోవడానికి రోజు ఏదో ఒక జ్యూస్ చేస్తానండి. ఈరోజు ఏం ఫ్రూట్స్ లేకపోవటం వల్ల లెమన్ వాటర్ చేశాను పిల్లల కోసమని. బార్లీ అయినా చాలా బాగుంటాయండి, బార్లీ తాగినా కానీ చాలా మంచిది, వేడి తగ్గిద్ది. ఈరోజు మా పాప పట్టి బస్సులో పోయిందండి, కనిపించలేదు. టీచర్కి ఫోన్ చేసి చెప్పాము, చెప్తే మేడం మెసేజ్ చేసినారండి, కనిపిస్తే ఇస్తామని చెప్పేసి అని. మా వారు కూడా బస్సు ఎక్కి వెతికారంట, వెతికితే కనిపించింది. ఈ రోజుల్లో వెండి కొనాలంటే ఎంత రేట్ అయిపోతుందండి. ఒక్క పట్టి పోయినా కానీ రెండు వేలు మూడు వేలుకి మించి ఉంటుంది రేటు కూడా. ఇప్పుడున్న రేట్లను బట్టి ఒకప్పుడు మేము వెండి కొన్నాం, బంగారం కొన్నాం అనుకోవాలేమో.